Hi all, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ నిల్వ పచ్చడి అనమాట. మా హస్బెండ్ అయితే ఒక 2 కేజెస్ చికెన్ అయితే తీసుకొచ్చారు. దాన్ని అయితే మంచిగా అయితే వాష్ చేసుకోవాలి. క్లీన్గా ఒక 4-5 టైమ్స్ అయితే వాష్ చేసుకుని నీళ్ళన్నీ అయితే వడకట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. స్టవ్ అంటించేసి గ్యాస్ మీద అయితే పెట్టేసి చికెన్కి సరిపడా కళ్ళుప్పు అలాగే పసుపు అయితే వేసేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు అలా మంచిగా అయితే ఎగరేసుకుంటూ అయితే మంచిగా కలిసిద్ది అనమాట. మూత పెట్టేసి మంచిగా ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ అయితే రిలీజ్ అవుతాయి కదా, ఆ వాటర్తోనే మంచిగా కుక్ అయిపోద్ది అనమాట. మధ్య మధ్యలో కదుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగంటేసిద్ది. చూస్తున్నారు కదా, చికెన్ అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇంకా బాండీలు అయితే నూనె అయితే వేసేసుకుని పొయ్యి మీద అయితే పెట్టేశారు. ఆయిల్ అయితే మంచిగా వేడవ్వాలి. చిల్లులు గిన్నె ఒకటి పెట్టేసుకున్నారు. అలాగే చికెన్ వేయటానికి ఫ్రై చేసుకుని ఒక చట్టి కూడా పెట్టేసుకున్నారు. నూనె అయితే వేడైపోయింది. ఆయిల్కి పట్టినంత చికెన్ అయితే వేసుకోవాలి. వేసుకోగానే చికెన్ అలా నురుగైతే వచ్చింది. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు కంటిన్యూగా కదుపుతూ అయితే ఉడికించుకోవాలి. అదిగోండి, ఫ్రై చేసి కొంచెం పక్కన పెట్టేసుకుని మళ్ళీ అయితే వేసుకుని అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా 2 సార్లుగా ఫ్రై చేసుకున్నారు. రెండోసారి అయితే ఆల్రెడీ ఫస్ట్ టైం ఫ్రై చేసుకున్నది కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఈలోపు అల్లం పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అదిగోండి, అల్లం పేస్ట్ అయితే మిక్సీ పట్టేసుకున్నాను ఫ్రెష్గా అయితే. చికెన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. అదైతే ఒక దాంట్లో అయితే పెట్టేసుకుని అదే ఆయిల్లో ఆల్రెడీ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అది నురుగు వచ్చింది. కంటిన్యూగా కంటిన్యూగా కదుపుతూనే ఉండాలి. ఇప్పుడైతే అల్లం పేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ చికెన్లో వేసుకున్నాం కదా, అందులోనే టేస్ట్కి సరిపడా గుడ్డు కారం, అలాగే ఒక 4 స్పూన్స్ అయితే ధనియాల పొడి వేసుకొని కలిపేసుకున్నాక ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని కదుపుకునే ఉండాలి అనమాట. కొంచెం సేపు అయితే మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఉప్పు అయితే చూసారు, సరిపోయిందంట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాము. మా మామయ్య అయితే నిమ్మకాయలు అయితే తీసుకొచ్చారు తేమంటే నిమ్మకాయ రసం అయితే పిండేసుకొని కొంచెం చికెన్ అయితే చల్లారిపోయిందనమాట. ఇంక అప్పుడైతే నిమ్మకాయ రసం వేసుకొని మళ్ళీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ ఏం అంటించుకోనక్కర్లేదు. చికెన్ పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. అత్తయ్య అయితే అల్లం పచ్చడి కూడా చేశారు. వీడియో కావాలంటే కమెంట్ చేయండి, ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే చికెన్ పచ్చడి కూడా అయిపోయింది కదా, మధ్యాహ్నం అయితే మంచిగా అన్నంలో అయితే వేసుకొని తిన్నాము. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. తర్వాత అయితే మంచిగా ఒక 8 టైట్ డబ్బాలు అయితే స్టోర్ చేసుకున్నాము. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి subscribe to my channel. Okay, bye.